నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః.
రామేశ్వర స్వామిని పేరు రావడానికి కారణము ఇక్కడ పూర్వకాలము సిద్ధగిరి రామగిరి అనేటువంటి యొక్క ఋషి పుంగవులు తపస్సు చేసి ఈ యొక్క లింగాన్ని కనుగొన్నారు. మరి వాళ్ళు ఎట్లా కనుగొన్నారు ఎందుకు అంటే వాళ్ళు సంచారం చేస్తూ చేస్తూ ఒకరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి ఇక్కడ విశ్రమించారు. ఆ రోజు రాత్రి వాళ్ళు వచ్చే వరకు ఒక కపిల గోవు ఈ యొక్క ఇప్పుడైతే ఏ లింగం అయితే ఎక్కడ ఉందో అక్కడ వలిమేకం అంటే పుట్ట ఉండే. ఆ పుట్టలో ఆ యొక్క ఆవు లేగ లేకుండా తన యొక్క స్తనాలతోటి ఆ చీరాలు అంటే పాలు విడుస్తుంది ఆ పుట్టలోకి. అయితే వాళ్ళు అనుకున్నారు ఏంటంటే ఇక్కడ అది విచిత్రం ఉన్నది అని చెప్పేసి వాళ్ళు అనుకుని ఇక్కడ విశ్రమించారు. అదే రాత్రి స్వామివారి కలలో కనబడి ఇక్కడ స్వయంభులింగం ఉన్నది, ఈ యొక్క లింగాన్ని మీరు పరిశుభ్రం చేసి అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆజ్ఞ ఇచ్చింది స్వామివారు వారికి. అయితే వాళ్ళు ఏమన్నారంటే మేము సన్యాసము, మా దగ్గర ద్రవ్యం లేదు, మేము ఎట్లా నిర్మాణం చేయాలంటే స్వామివారు వాళ్ళకు ఒక తాళపత్ర గ్రంథాన్ని ఇచ్చింది. ఆ గ్రంథాన్ని తీసుకొని నాగబండి అనేటువంటి పేరు పెట్టి ఆ బండికి, ఆ బండి పైన ఆ గ్రంథాన్ని పెట్టుకొని ఆ రోజుల్లో చందాలకు వెళ్ళారు. ఆ వచ్చినటువంటి ద్రవ్యంతో ఈ యొక్క గర్భాలయం నిర్మాణం చేసింది. అందుకే ఈ దేవుడికి సిద్ధరామేశ్వరుని పేరు వచ్చింది. సిద్ధగిరి రామగిరి కనుక సిద్ధరామేశ్వరుని పేరు వచ్చింది. అదేవిధంగా ఆగ్నేయ దిశలో ఒక బావి ఉంది. ఆ బావి నీళ్ళు ఇప్పటికి కూడా చాలా పవిత్రమైనటువంటిది. ఆ నీళ్ళు మనము సేవించిన తర్వాత తీర్థంగా తీసుకున్న, స్నానం చేసుకున్న, ఎటువంటి బీమారు ఉన్నా కూడా ఈ యొక్క నీటితో స్వచ్ఛత చేకూరుతుంది.